Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
పోలీసుల దొంగాట, దొంగ ఓట్ల కేసుల దర్యాప్తు పక్కదారి, మూసివేత. తీవ్రమైన ఎన్నికల నేరం కేసును పబ్లిక్ న్యూసెన్స్ కింద మార్చేశారు. వైకాపా నేతల కుట్రలో భాగస్వాములయ్యారు. ఇద్దరు సీఐలు, ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ సస్పెన్షన్, మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు వీఆర్కు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు చర్యలు. నివ్వెరపరుస్తున్న తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల అక్రమాలు. నిబంధనలకు సున్నం కొట్టి జగన్కు దోచిపెట్టి ఈశ్వర్ దాల్మియా సిమెంట్స్ పేరిట కుట్ర. నాలుగు వందల ఏడు ఎకరాల్లో సున్నపురాయి మైనింగ్కు అక్రమ అనుమతి. జగన్ కంపెనీల్లోకి తొంభై ఐదు కోట్ల మళ్లింపు. రుజువైతే నిందితులకు జీవిత ఖైదుకు అవకాశం. ప్రజలే సారథులై చంద్రబాబుని గెలిపించాలి. రాష్ట్రంలో రాజకీయ మార్పు అవసరం. మహా స్వప్నికుడు పుస్తకావిష్కరణలో సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ గోపాల గౌడ వ్యాఖ్యలు. విశాఖ ఉక్కు పరిశ్రమను కొంటాం, కాపాడుకుంటాం. ప్రైవేటీకరిస్తే భూములు కాజేయాలన్నది జగన్ ఎత్తుగడ. శంఖారావంలో తెదేపా నేత నారా లోకేష్. సూపర్ సిక్స్పై ప్రచారం కల్పించాలని శ్రేణులకు పిలుపు. విద్యార్థి నాయకులను ఈడ్చిపడేశారు. మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్. సీఎం క్యాంపు ఆఫీసు ముట్టడికి యత్నం. పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత. ఇక చర్చిలోకి వైకాపా జెండాలతో ప్రవేశం. అడ్డుకున్న మత పెద్దలపై కక్ష. అనంతరం దాడి. నిరసనగా క్రైస్తవుల ర్యాలీ. పల్నాడు జిల్లా రెంటచింతలలో ఘటన. ఇక పద్నాలుగు నుంచి ఉద్యోగుల ఉద్యమ బాట. ఇరవై ఏడున చలో విజయవాడకు పిలుపు. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు వెల్లడి. ఇక ఆంధ్రజ్యోతి, మేమొస్తే ఏటా డిఎస్సి. జగన్ నాలుగేళ్లు పడుకొని టీచర్ ఉద్యోగాలపై దగ అంటూ లోకేష్ ఫైర్. ఇక ఉత్తరాంధ్ర నుంచి వలసలు ఉండవు. ఊరికో ప్యాలెస్ కట్టుకున్న జగన్ ఈ ప్రాంతానికి ఏం చేశాడు? శ్రీకాకుళం జిల్లాకు ఇచ్చిన అరవై హామీల సంగతేంటి? ఈ సీఎం ఉత్తరాంధ్రకు పట్టిన శని గంజాయికి రాజధానిగా మార్చేశాడు. కేసుల గురించి భయపడవద్దు, ఎక్కువ కేసులున్న వారికి నామినేటెడ్ పదవులు. పేటీఎం బెచ్ కామెంట్లకు స్పందించొద్దు, వారి కుట్రలను తిప్పికొట్టాలి. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం కానివ్వం, అవసరమైతే రాష్ట్రమే కొంటుంది. టీడీపీ యువనేత హామీ. ఇచ్చాపురం, పలాస, టెక్కలి శంఖారావం సభలు. ఇక జగన్ భక్త ఐపీఎస్లు విపక్షాల్ని తొక్కి వైసీపీని గద్దె ఎక్కించడమే టార్గెట్ అంటూ కథనం. తిరుపతి ఉప ఎన్నికల తంతులో ఈసారి కాకీలపై ఈసీ వేటు. ఇద్దరు సీఐలు, ఎస్ఐ, హెచ్సి సస్పెన్షన్. ఇంకో ఇద్దరు సీఐలు వీఆర్కు అక్రమాలపై దర్యాప్తు జరపని వైనం. అనగా కేసుల మూసివేతపై ఈసీ ఆగ్రహం. త్వరలో మరిన్ని సస్పెన్షన్లు. ఇక జగన్ను గద్దె దించుతాం.
అప్పటి వరకు పోరాటం ఆగదు, ఓటుకు పదివేలు ఇస్తే తీసుకోండి, కానీ జగన్కు ఓటేయొద్దు, దగాపడ్డ దళితుడు తిరగబడాల్సిందే, దళిత సింహ గర్జనలో హర్షకుమార్. ఇక బెరైటీస్లో మరో గోల్మాల్, కీలక ఫైళ్లు సమాచారం గల్లంతు, డేటా ఆన్లైన్ రికార్డులు లేవు, బినామీలు లావాదేవీలు బయటకు రాకుండా అన్ని మాయం. మంగంపేట అక్రమంలో కొత్త కోణం, విజిలెన్స్ పరిశీలనలో వెలుగులోకి, దర్యాప్తు సంస్థకు సహకరించని ఎండీసీ అంటూ కథనం. అలాగే ఏపీ గంజాయి గుప్పు గుప్పు, హిమాచల్ ప్రదేశ్ మలానా క్రీమ్, కేరళ ఇడుక్కో గోల్డ్ రకాలను తోసి రాజని శీలావతి గంజాయికి గిరాకీ. నాలుగేళ్లలో ఇరవై మూడు లక్షల కిలోల గంజాయి పట్టివేత, అందులో డెబ్బై శాతం గంజాయి శీలావతి రకమే. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో గంజాయి విశ్వరూపం, అక్కడి నుంచి దేశంలోని వివిధ రాష్ట్రాలకు రవాణా. స్థానికంగా కిలో గంజాయి విలువ పదివేలే, రాష్ట్రాలు మారే కొద్దీ దాని విలువ ఒకటి పాయింట్ రెండు లక్షలకు. ఎకరా సాగుతో ఆరు నెలల్లో తొమ్మిది లక్షల లాభం. విశాఖ సెంట్రల్ జైల్లో డెబ్బై శాతం గంజాయి నిందితులే. ఆరోగ్యశ్రీ ప్యాకేజీ ధరల తగ్గింపు, రక్త పరీక్షల టెస్టులు తగ్గించే ఆలోచన. ఇక అవినీతి రామకృష్ణ కృష్ణ ఊరు మనదే తరహాలో దోపిడీ, పొలం స్థలం కాదేది అనర్హం. నియోజకవర్గంలో ఎటు చూసినా అవిరి అవినీతి ఊడలు, అక్రమాల జాడలు, ప్రత్యర్థులపై దాడులు చేస్తే పదవులు, అక్రమాలకు దన్నుగా ఉంటే వీరతాళ్లు. పోలీసుల అండతో ప్రజాస్వామ్యము కూని, వెరసి వరుస విజయాలతో చెలరేగుతున్న అక్రమాల రాముడిది రాముడిది అంతులేని చరిత్ర అంటూ కథనం. ఇక బీజేపీపై పంజా ఎప్పుడు? ఒక్కసారైనా పంట నష్టపోయిన రైతులను ఆదుకున్నారా? ఎన్నికల హామీలు మద్యం బ్రాండ్ల బ్రాండ్లలోనే అమలు. ఈ నియంత మళ్ళీ వస్తే ప్రజాస్వామ్యం బతకదు. జగన్పై షర్మిల ఫైర్, రోజాది జబర్దస్త్ దోపిడీ అని విసుర్లు. మహి మనోడే హార్స్లీ హిల్స్లకు చేరిన యాత్ర యాత్రలో కొత్త కొత్త కోణం. అసలు పేరు వారణాసి మహేందర్ రెడ్డి, తల్లిది పులివెందుల, తండ్రిది పుంగనూరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే జగన్తో డీల్. యాత్రకు దర్శకత్వం, ప్రచారానికి పంచ్ డైలాగులు. నేను విన్నాను, నేను ఉన్నాను అనిపించింది ఆయనే. ఇప్పుడు యాత్ర టూ దర్శకత్వంతో పాటు నిర్మాణం కూడా. వచ్చే ఎన్నికలకు సేవ అందించేలా ప్యాకేజ్ అంటూ కథనం అనమాట. ఇక సాక్షి, నా ప్రయోజనాలే రాష్ట్ర ప్రయోజనాలు. చంద్రబాబు అవకాశవాది, రాజకీయాలకు రాష్ట్రం ముసుగు. పవన్ బీజేపీ కాంగ్రెస్ ఎవరితో కలిసినా విడిపోయినా ఇదే మాట. స్వప్రయోజనాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నక్కజిత్తులు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయితో కలిసినప్పుడు రాష్ట్రం హితం కోసమంటూ హడావుడి. విడిపోయాక మద్దతుతో పార్టీతో కలిసి తప్పు చేశామని పశ్చాత్తాపం. రెండు వేల పద్నాలుగులో పాజిటివ్ ఓటు కోసం మళ్లీ రాష్ట్ర ప్రయోజనాలంటూ బీజేపీతో పొత్తు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే విడిపోయామంటూ డాంబికాలు. మళ్ళీ ఇప్పుడు రాష్ట్రం కోసమే బీజేపీతో కలిసే ప్రయత్నాలంటూ వ్యాఖ్యలు.
ప్రత్యేక హోదా సంజీవిని కాదు, ప్యాకేజీ చాలనుకు చాలన్నప్పుడు కూడా ఇదే మాట. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచినప్పుడు ప్రజాస్వామ్యం కోసమేనని ప్రచారం. ఆఖరికి మద్య నిషేధం ఎత్తివేసినప్పుడు కూడా అదే ముసుగు. బాబు ఏం చేసినా రాష్ట్ర ప్రయోజనాల కోసమేనంటూ ఎల్లో మీడియా దరువు. వాస్తవానికి అధికారం, కుటుంబ ప్రయోజనాలు తప్ప ఏవీ పట్టని చంద్రబాబు తనయుడి కోసం, అధికారం కోసం ఏం చేయడానికైనా నారావారు రెడీ అంటూ ప్రత్యేక కథనం. మన బడికి అంతర్జాతీయ ఖ్యాతి. జపాన్ సకురా సైన్స్ ఫెయిర్కు ఏపీ విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాల నుంచి ఏడుగురు ఎంపిక. ఇన్స్పైర్ పోటీల్లో ఇప్పటికే ముందంజ. గత ఏడాది యుఎన్ఓకు వెళ్లిన పది మంది విద్యార్థుల బృందం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన విద్యా సంస్కరణలతో సత్ఫలితాలు. నాడు నేడుతో మారిన ప్రభుత్వ బడులు, పెరిగిన వసతులే కారణమంటున్న విద్యావేత్తలు. జిల్లా స్థాయిలో ప్రారంభమైన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇన్స్పైర్ పోటీలు. విద్యా వ్యవస్థలో మరో విప్లవం. ప్రభుత్వ బడుల్లో ప్రాథమిక స్థాయి నుంచే కంప్యూటర్ సైన్స్ పాఠాలు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైలట్ ప్రాజెక్టుల శ్రీకారం. విజయనగరం, విశాఖ జిల్లాలో ప్రారంభం. అమెజాన్ ఫ్యూచర్ ఇంజ ఇంజనీర్ ప్రోగ్రాం పేరుతో ఒప్పందం. విత్తన పరిశోధనలో మరో ముందడుగు అంటూ కథనం. రహదారులు రాచబాటలు. ఇవి ఈరోజు ప్రధాన వార్తలు.